భారతదేశ చరిత్రను కనుక మనం పరిశీలించినట్లయితే ఈ భారతదేశం పురావస్తు శాఖకి సంబంధించి ఒక విషయం విదితమవుతుంది. భారతదేశంలో ఉన్న పురావస్తు శాఖ తెలియజేసే విషయం ఏమిటంటే, దాదాపుగా 7000 సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ మనుషులు ఉండి ఉండేవారు. వారు నివసించినటువంటి ప్రాంతాలు, వాళ్ళ జీవన సరళి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు తవ్వకాల్లో బయటపడినప్పుడు బహుశా వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు చెప్తున్న విషయం ఏమిటంటే, దాదాపుగా 7000 సంవత్సరాలకి పూర్వం ఇక్కడ ప్రజానీకం ఉండి ఉండేది అనేటటువంటి ఒక వాస్తవ రూపాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. మరి అదేవిధంగా 3000 సంవత్సరాల ముందు ఎవరైతే బ్రతికి ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా చక్కగా వివరణలో ఉన్నాయి. మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి అనేక మంది చక్రవర్తులు, మరి అదేవిధంగా రాజులు, మహారాజులు, అందరిలో జైనులు ఉన్నారు, ఆర్యులు ఉన్నారు, అదేవిధంగా ముస్లిములు ఉన్నారు. ప్రస్తుతం హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ ఉన్నారు. మరి మొదటగా ఈ భారతదేశానికి భారతదేశం అని పేరు ఎలా వచ్చింది, అంతకు పూర్వం ఈ భారతదేశానికి ఉన్నటువంటి పేరేమిటి ఒకసారి పరిశీలించినట్లయితే, సింధు నాగరికత వెలసిల్లడానికి ముందే హరప్పా నాగరికత, మరి అదేవిధంగా గుప్తులు, చోళులు, మరి అదేవిధంగా ఈ భారత్ అనేటటువంటి ఈ పేరు వచ్చినది భరతనాథుడు అనే చక్రవర్తి పేరు మీద. ఆయన ఒకప్పుడు దాదాపుగా ఇప్పటి నుంచి పోల్చుకుంటే 3,500 సంవత్సరాలకి పూర్వం చూసుకుంటే కనుక భరతనాథుడు రిషభనాథుడి కుమారుడు, రిషభనాథుడు నాభినాథుడి కుమారుడు. మరి వీరందరూ కూడా ఒక వంశానికి సంబంధించినటువంటి వారు. కానీ భరతనాథుడి రాజ్యము ఎంతవరకు ప్రబలినదంటే ప్రస్తుతం ఉన్న భారతదేశం, పాకిస్తాన్, బెలూచిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇటు బంగ్లాదేశ్, ఈ ఇంత పెద్ద వైశాల్యంలో ఇది ఆక్రమించుకుని ఉండేది. మరి ఇంత పెద్ద వైశాల్యాన్ని ఆయన జయించాడు కాబట్టి ఆయనకి భరతనాథుడు అనే పేరుటువంటి పెట్టడం జరుగుతుంది. మరి ఈ భరతుడు అనే పేరు అనేక పురాణాలలో కూడా వివరించబడి ఉన్నది. నేను దీనికి సంబంధించి భాగవత పురాణంలో నుంచి తీసుకునబడినటువంటిది. మరి అదేవిధంగా ఈ భారతదేశ ఔన్నత్యము కనుక పరిశీలించినట్లయితే ఒక మతానికి సంబంధించిన వారో లేదా ఒక కులానికి సంబంధించిన వారో దీనిని ఎప్పుడూ పరిపాలించలేదు. అనేక జాతులు, అనేక తెగల వాళ్ళు సమయానుగుణంగా ఒక్కొక్కరు పరిపాలించుకుంటూ వచ్చేవాళ్ళు. ఇక ప్రస్తుతం ఉన్నది భారతదేశంలో దాదాపుగా 77% హైందవ సోదరులు, 18 నుంచి 19% ముస్లిములు, మరి అదేవిధంగా 2.5% క్రైస్తవులు, 2% దాదాపుగా సిక్కు సోదరులు మెజారిటీ పోర్షన్లో ఉన్నారు. కానీ ఒక మతానికి సంబంధించింది ఈ భారతదేశం కాదు, ఒక ధర్మానికి సంబంధించింది, ఒక కులానికి సంబంధించింది, ఒక రాజ్యానికి సంబంధించింది అంతకంటే కాదు.
మొదటగా భారత్ అనే పేరు మన రాజ్యాంగమైనటువంటి మొదటి ప్రకరణలో ఎయిదర్ దీనిని ఇండియా అని పిలవడం జరిగింది, లేదా దీనిని భారత్ అని పిలవడం జరిగింది. ఇక హిందుస్థాన్ అనే పదం వాడుకలో ఉంటుంది. ఎప్పుడైతే సౌదీ అరేబియాకి మేము వెళ్తామో లేదా వెస్టర్న్ కంట్రీస్కి ఎప్పుడైతే వెళ్తామో మేము ఇండియన్స్గా పరిగణించబడతాం. ఇండియన్స్ అంటే the people who are living in the Indus Valley river, in the Indus Valley region, the people who are surviving, who are sustaining themselves are to be treated as Indians. హిందుస్థానీలు అంటే ఎవరయ్యా అంటే హిందూ నదీ పరివాహక ప్రాంతము చుట్టూతా ఎవరైతే వెలసిల్లి ఉన్నారో ఆ చరిత్ర కలిగినటువంటి వాళ్ళు హైందవ సోదరులుగా ఇక్కడ వివరణ ఉన్నది. హిందువు అనే పదము జాగ్రఫికల్ డెఫినేషనే తప్పిస్తే అది మతము కాదు. హిందువు అనే మతము మతము కాదు. హిందువు అనేది ఒక జాగ్రఫికల్ నైసర్గిక రూపాలతో కలిగినటువంటి ఒక పేరు మాత్రమే. ఇక మొదటగా భరతనాథుడి తర్వాత ఈ పేరు విరాజిల్లింది. ఆ తర్వాత ఢిల్లీ సుల్తానును దీన్ని పరిపాలించడం జరిగింది. ఆ తర్వాత మొఘలులు ఎంటర్ అయ్యారు ఇందులో. ఇప్పుడు చాలామంది అవివేకంగా మాట్లాడే వాళ్ళు ఏంటంటే, ఏంటయ్యా మీరందరూ అట్నుంచి పర్షియా నుంచి వచ్చిన వాళ్లే కదయ్యా, మీరు, మీది ఇక్కడి స్వస్థలం కాదు కదా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు వచ్చింది పర్షియా నుంచి, మీకు ఇక్కడ ఉండే హక్కు లేదు, మేము ఇక్కడ పుట్టిన వాళ్ళము కాబట్టి మనం మాత్రమే ఏలాలి, మీరు గెస్ట్లుగా అతిథులుగా వచ్చారు కాబట్టి మీరు అట్లా నోరు మూసుకుని పడి ఉండండి, మీరు మైనారిటీ కాబట్టి నోరు మూసుకుని పడి ఉండండి అంటున్నారు. ఒక విషయం పరిశీలిస్తే ఢిల్లీ సుల్తానులు 12, 13వ శతాబ్దంలోనే పరిపాలించడం జరిగింది. 16వ శతాబ్దంలో మొఘలులు ఎంటర్ అయ్యారు. మరి ఢిల్లీ సుల్తానులకు ముందు ఎవరున్నారు? జైనులు ఉన్నారు. మరి వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ధర్మము ఏది వాళ్ళు వ్యక్తపరిచలేదు. వాళ్ళ గ్రంథాలలో తీర్థంకరులు అనేటువంటి విషయం వివరించబడి ఉన్నది. కానీ దాన్ని ఇంకా వెనక్కి తీసుకెళ్తే 23వ తీర్థంకరుడు అంటే వారిలో 24 తీర్థంకరులు ఉంటారు. తీర్థంకరులు అంటే రక్షించేవారు, మంచిని కాంక్షించి చెడు నుంచి వారించి జనులందరినీ అల్లాహ్ సమక్షంలో, సృష్టికర్త సమక్షంలో కాపాడేవారు వారుగా వాళ్ళు తీర్థంకరులుగా పరిగణించబడుతూ ఉంటారు. మొదటగా వారు ఈ భారతదేశాన్ని ఏలింది. ఆ తర్వాత ఆర్యులు వచ్చారు. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఎవరైతే ఈ దేశం మాది, మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నాం, మా పూర్వీకులు ఇక్కడే ఉన్నారు అనుకుంటున్నారో, మొఘలుల ముందు ఢిల్లీ సుల్తానులు పరిపాలించే దానికన్నా ముందు ఆర్యులు అటు నుంచి వచ్చినటువంటి వారే. Aryans are also the invaders of India. They are not the birth place in India. They did not born in India. వాళ్ళు ఇండియాలో పుట్టలేదు. ఆర్యులు వచ్చి ఆ తర్వాత తన సంతానాన్ని ఇక్కడ విరాజిల్ల చేయడం జరిగింది. అంటే ఒకసారి మేము ఆలస్యంగా వచ్చాము, తర్వాత వారు దానికన్నా ముందు వచ్చి ఉన్నారు, అంతే తప్ప అందరము వచ్చిన వాళ్ళమే, ఎవరు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కాదు. ఎందుకంటే పురావస్తు శాఖ వాళ్ళు చెప్తున్నారు 3 నుండి 7,000 సంవత్సరాల వరకు మాత్రమే ఇక్కడ జీవజాలము, ఇక్కడ మనుషులు ఉండి ఉంటారనేటువంటి వాస్తవ విషయాన్ని వారు తెలియజేయడం జరిగింది. దీనిని బట్టి అర్థం చేసుకోండి, మానవ నాగరికత ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతూ పోతుందో ప్రపంచ నలుమూలలో వేరు వేరు ప్రాంతాలలో వాళ్ళు వెళ్ళి నివసించడం సాగారు. అందులో భాగంగా ఆర్యులు వచ్చారు, అందులో భాగంగా మొఘలులు వచ్చారు, ముస్లిములు వచ్చారు. అందులో భాగంగానే 17వ శతాబ్దం నుంచి క్రిస్టియానిటీ కూడా ఇండియాలో దాఖలైంది. ఆ తర్వాతే ప్రస్తుతం క్రిస్టియన్స్ ఉన్నారు. భారతదేశం యొక్క అమ్యున్నతం మీరు గమనిస్తే ప్రపంచ దేశాలలో 195 రికగ్నైజ్డ్ కంట్రీస్లో UNO, United Nations Organisation, అంతర్జాతీయ సమితి యొక్క సభ్యులలో, సభ్యత్వం కలిగినటువంటి దేశాలలో 195 దేశాలలో మన భారతదేశం ఒకటి. ప్రపంచ దేశాల యొక్క వైశాల్యంతో కంపేర్ చేసుకుంటే, ఏరియా ప్రకారంగా చూసుకుంటే భారతదేశం 7వది. మరి అదేవిధంగా భారతదేశం యొక్క జనాభాని మీరు పరిశీలించినట్లయితే ప్రపంచ దేశాలలో రెండవది భారతదేశం. మరి అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ఔన్నత్యం ఏమిటి, దీని యొక్క ప్రాముఖ్యత ప్రత్యేకత ఏమిటి? ఎన్నో భాషలతో కూడుకున్నటువంటి విషయాలు ఈ భారతదేశంలో మాత్రమే ఉంటాయి. ప్రపంచ దేశాలలో మీరు వెళ్తే మహా అయితే 20 లేదా 30 భాషలు ఉండి ఉంటాయి, లేక 100 భాషలు ఉండి ఉంటాయి. కానీ మీకు భారతదేశం గురించి తెలియాలి సోదరా, 1800 భాషలు కలిగినటువంటి ఏకైక దేశంగా మన భారతదేశం విరాజిల్లుతుంది. ప్రపంచ దేశాల వాళ్ళు భారతదేశాన్ని ఎందుకు చూస్తుంటారు, ఏముందని చూస్తుంటారు, దేని గురించి చర్చించుకుంటూ ఉంటారో తెలుసా? భారతదేశంలో ఇన్ని వ్యత్యాసాలు, ఇన్ని మతాలు, ఇన్ని సంస్కృతి సాంప్రదాయాలు ఒకే చోట కలిసి ఏ విధంగా వాళ్ళు ఉండగలుగుతున్నారు, ఇది వాళ్ళ ఔన్నత్యం కాదా అని పరిశీలించడం కోసం వారు దేశ విదేశాల నుండి భారతదేశానికి రీసెర్చ్, అధ్యయనం కోసం వస్తున్నారు. మరి ఇంతటి వ్యత్యాసాలు, ఇంతటి విభేదాలు ఉన్నను కూడా వీరందరూ కలిసి ఒకే దేశంలో, ఒకే ప్రాంతంలో ఎలా నివసించగలుగుతున్నారు తెలుసుకుందామనేటువంటి విషయంలో వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. భిన్నత్వంలో ఏకత్వం మన బలం. మా సోదరులందరికీ నేను తెలియజేయాల్సిన విషయం ఏమిటంటే, మా బలం ఏంటి? ముస్లిములుగా ఉన్నందుకు మా బలమా భారతదేశంలో? హిందువులుగా ఉన్నందుకు వాళ్ళ బలమా? క్రైస్తవులుగా ఉన్నందుకు వాళ్ళ బలమా? కాదు. ఎన్ని వ్యత్యాసాలు ఉండి కూడా, అనేకంగా ఉండి కూడా ఒక్కటిగా కలిసి ఉంటున్నామే, అదే మన భారతదేశం యొక్క ముఖ్యమైనటువంటి బలము.